శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. నేను మీ Kalabhirava స్వామి. ఇరవై ఒకటో తారీఖున పుట్టినటువంటి వారు గురు సంబంధమైనటువంటి బలం కలిగి ఉంటుంది. రెండు ప్లస్ ఒకటి మూడు సంఖ్య. మూడు అంటే గురుడు, బృహస్పతి. గురువు యొక్క అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని, గురువు యొక్క అద్భుతమైన శక్తిని, తెలివిని, సృజనాత్మకతను కలిగి ఉంటారు వీళ్ళు. ఈ యొక్క సృజనాత్మకత పట్ల, విజయం పట్ల దృఢ సంకల్పం కలిగి జీవితంలో ఏదైతే సాధించాలనుకుంటున్నారో అది తప్పకుండా సాధిస్తారు ఇరవై ఒకటో తారీఖున పుట్టినటువంటి వారు. వీరికి భయాన్ని కలిగించేవి, బాధలు కలిగించేవి వీలైనంత వరకు వీరు వినకూడదు, చూడకూడదు. విజయాన్ని దక్కించుకున్న వాళ్ళు చరిత్రలో గొప్ప మహానుభావులు, త్యాగధనులు, స్వాతంత్ర సమయోరోధులు, రాజకీయ ఉద్దండులు, ఇలాంటి గొప్పవారికి సంబంధించిన పుస్తకాలు చూడండి, వారికి సంబంధించిన స్టోరీస్ వినండి. అప్పుడు మీరు కూడా అలాంటి గొప్ప వ్యక్తిగా మారుతారు. దైవభక్తి కలిగి ఉంటారు, మంచి నిశితమైనటువంటి ఊహాశక్తి కలిగి ఉంటారు. మీరు మంచి సదృశ రెండు మూడు లాంగ్వేజెస్ తెలిసి ఉంటారు. హాస్య సంబంధమైనటువంటి ఒక పార్ట్ కూడా మీలో ఉంటుంది. ఎవరినైనా నవ్వించగలరు, ఎవరికైనా కోపాన్ని కూడా తెప్పించగలరు. మీరు మంచి బుద్ధిబలం కలిగి ఉంటారు. కొత్త కొత్త విషయాల పట్ల అప్రమత్తంగా ఉంటారు. సంగీతము, శిల్పకళ, చిత్రలేఖనము, అలాగే మంచి మంచి కథలు రాస్తారు. వాటిపైన ఎక్కువగా మక్కువ ఉంటుంది మీకు. పది మందిలోనూ మీ యొక్క సంభాషణ అందరినీ ఆకర్షిస్తుంది. మీరు మాట్లాడే ఆ యొక్క మాటల పైన అందరూ కూడా దృష్టిని నిలుపుతారు. అందరి యొక్క మనస్సులను కూడా మీరు కట్టడి చేసేటటువంటి శక్తి కలిగి ఉంటారు. మీరు జీవితంలో ముప్పై రెండు సంవత్సరాల తర్వాత అద్భుతమైన కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. సంపద గడిస్తారు. కుటుంబ జీవితం ఆనందమయంగా ఉంటుంది. సమాజంలో అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తారు. అందరినీ గౌరవించి మీరు కూడా మంచి గౌరవాన్ని పొందుతారు. మీకున్న నై నైపుణ్యాన్ని పూర్తిగా మీకు పాజిటివ్గా ఉపయోగించుకోగలుగుతారు. అలా కాకుండా మీకున్నటువంటి తెలివితేటలను, మీకున్న నైపుణ్యాన్ని మాత్రము ఇతరుల కోసం మీరు ప్రయత్నం చేస్తే వాళ్ళు డెవలప్ అవుతారు, మీరు డెవలప్ కాలేరు. మీకున్నటువంటి నెగిటివ్ ఏమంటే, మీరు ఒక వ్యక్తిని నమ్మడం మొదలు పెడితే ఆ వ్యక్తి చాలా మంచివాడుగానే నమ్ముతారు. ఒక సంవత్సరము, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు అయినా సరే అతను ఒక ఐదు సంవత్సరాలు, ఒక పది సంవత్సరాల తర్వాత మిమ్మల్ని బాగా నమ్మించి నమ్మించి ఒకే ఒక్క రోజున మీకున్నటువంటి సర్వధనాన్ని కూడా సమస్తమైనటువంటి పేరు ప్రతిష్టలను కూడా ఒకే ఒక రాత్రిలో మిమ్మల్ని బుగ్గిపాలు చేసే అవకాశం ఉంటుంది. మీరు నమ్మండి, కానీ గుడ్డిగా నమ్మకండి. ఎవరినైతే గుడ్డిగా నమ్మి అన్ని బాధ్యతలు, మీకు సంబంధించిన అన్ని రహస్యాలు ఎవరికైతే మీరు షేర్ చేస్తారో, చెప్తారో వాళ్ళే మీకు వెన్నుపోటు పొడుస్తారు, మీకు నమ్మక ద్రోహం చేస్తారు వాళ్ళు. జాగ్రత్త పడండి. అలాగే మీరు చదువుకునేటటువంటి యవ్వన స్థితిలో ఉన్నప్పుడు మాత్రము కొన్ని రకాల అట్రాక్షన్స్, అనుమానాస్పదమైనటువంటి స్నేహితుల వల్ల, అనుమానాస్పదమైనటువంటి వ్యక్తుల యొక్క మాయమాటల వల్ల ప్రేమ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మీరు ఇరుక్కుంటే మాత్రము మీ లక్ష్యాన్ని మీరు సాధించలేరు. మీరు చదువుకునేంతసేపు కూడా మీ యొక్క దృష్టిని మీ యొక్క చదువు పైన, జ్ఞానాన్ని సంపాదించుకోవాలనేటటువంటి సిద్ధాంతం పైన ఉంచండి. మీరు తల్లిదండ్రులకు చాలా మంచి పేరు, ప్రతిష్ట, గౌరవం తీసుకొస్తారు, చాలా మంచిది. కానీ మీ వల్ల మాత్రం తల్లిదండ్రులు బాధపడ్డారు, తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, తల్లిదండ్రులకు మాత్రం మనసుకు బాధ కలిగిందంటే మాత్రం మీరు జీవితంలో ఎప్పుడూ బాగుపడలేరు. ఇది ఆలోచన పెట్టుకోండి. ప్రేమ వివాహాలు చేసుకోవద్దు. మీకు మీ యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి, మీరు పుట్టినటువంటి తేదీని బట్టి ఏ జీవిత భాగస్వామి అయితే మీ జీవితంలోకి వస్తే మీరు మరింత ఆనందంగా ఉండగలుగుతారో అలాంటి జీవిత భాగస్వామిని సెలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వారు చాలా అందంగా ఉన్నారు, చాలా డబ్బు ఉంది, చాలా ఎక్కువ కట్నం ఇస్తారు, ఇలాంటి మాయ మాటలు పక్కన పెట్టండి. మీరు మీ జీవితంలో ఈ మూడు విషయాల పట్ల అప్రమత్తంగా ఉండండి. కాలమంతా కూడా మీ బానిసగా మారుతుంది. మీరు దేనికోసం పుట్టారో అవన్నీ రకాల భోగభాగ్యాలు కూడా అనుభవిస్తారు. అప్రమత్తంగా ఉండండి. చదువు విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో ఎవరిని నమ్మకండి. మీ చుట్టూ మాయగాలు తిరుగుతుంటారు, మాయ మాటలు చెప్తారు. Be alert. అలాగే నేను మీకు చెప్పేటటువంటి ఒక పరిహారం ఏమంటే, మీరు మీ జీవితంలో ఓడిపోకుండా నిరంతరము అద్భుతమైన శక్తి కలిగి ఉండాలి. ఎవరు చెడ్డ వాళ్ళలో ఎవరు మంచి వాళ్ళో తెలుసుకోగలగాలి అంటే కనుక బటుక భైరవ మంత్రము, ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు బటుకాయ హ్రీం ఓం. తల్లిదండ్రులు తప్పకుండా ఈ యొక్క ఇరవై ఒకటో తారీఖున పుట్టినటువంటి పిల్లలకు ఈ యొక్క బటుక భైరవ మంత్రం చెప్పండి. దాంతో బ్రహ్మ కవచము, Kalabhirava బ్రహ్మ కవచాన్ని ఒకరోజు పారాయణం చేయించండి. తప్పకుండా వీరి జీవితంలో అత్యంత భోగభాగ్యాలు అనుభవిస్తారు. అలాగే మన రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన వెలసినటువంటి తొమ్మిది అడుగుల మహాశివలింగం నుంచి ఉద్భవించిన లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క మహర్దర్శనం కేవలం ఆదివారము, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో మాత్రమే ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదున్నర నుంచి ఏడున్నర వరకు మాత్రమే స్వామివారి దర్శనం ఉంటుంది. దర్శించిన భక్తులందరికీ కూడా డబ్బులను, నాణాలను భక్తులకు ప్రసాదంగా ఇచ్చేటటువంటి ప్రపంచంలో ఏకైక మహాశక్తి క్షేత్రమే లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రము. ఇది Kalabhirava Guru సంస్థాన మఠం ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. అలాగే ఈ యొక్క స్వామివారిని దర్శించేవారు కేవలం భక్తితో రండి. మాకు శక్తి ఉంది అంటే స్వామివారికి దీపారాధనకు కేవలం ఆవు నెయ్యి కానీ వీలైతే అగరబత్తి కానీ తీసుకురండి. కొబ్బరికాయలు పూర్తిగా నిషేధం. అలాగే ఇక్కడ పాలు, పెరుగు, పంచదార కూడా పూర్తిగా నిషేధం. మీ అందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క దివ్యమంగళాశీస్సు లభించుగాక. అలాగే మన Kalabhirava Guru గంటల పంచాంగాన్ని ఆదరించండి. ఆ యొక్క పంచాంగములు ముప్పై రెండు రకాల అన్ని రకాల సమస్యలకు కూడా అద్భుతమైన పరిహారాలు చెప్పబడ్డాయి. మీ అందరికీ శుభం కలుగుగాక.